మన కళ్ళకు ప్రత్యక్షంగా కనిపించే ఏకైక దేవుడు సూర్య భగవానుడు. సమస్త మానవాళికి జీవజీవాలను కల్పిస్తున్న జీవకారణుడు. ప్రత్యక్ష దైవమైన ఆ భగవానుడి వలన మానవులే కాదు, దేవతలు మేలు పొందారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే పూర్వకాలం నుంచి సూర్యుణ్ణి ఆరాధ్య దేవుడిగా, జీవాన్ని నడిపించే శక్తిగా, ధర్మాన్ని కాపాడే దేవతగా భావిస్తూ ఉంటారు. పురాణాలు చెబుతున్నట్లుగా దేవతలు, పితృదేవతలు, మనుషులు అందరూ సూర్యుని వలన మాత్రమే శక్తిని పొందుతున్నారు. ఆయన ఎప్పుడూ తేజస్సుతో కాంతిని పంపిస్తూ ఉంటారు. చంద్రుడు సూర్యుని తేజాన్ని శుక్లపక్షంలో స్వీకరిస్తాడు. శుక్లపక్షం అనగా అమావాస్య తర్వాత రోజు నుండి పౌర్ణమి వరకు ఉన్న సమయాన్ని శుక్లపక్షం అంటారు. ఆ సమయంలో చంద్రుడు సూర్యుని తేజాన్ని తీసుకొని దానిని తన కాంతిగా మార్చుకుంటాడు. అందుకే చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. దేవతలు, పితృదేవతలు ఆ చంద్రకాంతినే అమృతములా భావించి శక్తిగా పొందుతారు. ప్రపంచానికి వెలుగు ప్రసాదించే సూర్యనారాయణుడు ఒక దివ్య జ్యోతిర్మయ రూపంగా విశ్వంలో విస్తరించి ఉన్నాడు. ఇంత గొప్ప శక్తిని పంచే సూర్య భగవానుడు ఎవరు, ఆయన ఎలా జన్మించారు, ఆయన కథ ఏమిటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథ ఎంతో జ్ఞానవంతమైనది. మన జీవితానికి మంచి మార్గదర్శకత్వాన్ని, స్ఫూర్తిని అందిస్తుంది. మీరు తప్పకుండా ఈ కథను చివరి వరకు వినండి. ఇందులో ప్రతి ఘట్టం మీకు ఒక కొత్త విషయాన్ని అందించబోతుంది. కాబట్టి ఈ ఛానల్ చూస్తున్న మిత్రులారా, ఈ వీడియోను ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ ఒక మంచి కథను మరింత మందికి చేరేలా చేస్తుంది. ఆ తేజస్సు కలిగిన దేవుడిగా అవతరించడానికి అనేక కారణాలు ఏర్పడ్డాయి. బ్రహ్మపురాణం ఆధారంగా కశ్యప ప్రజాపతి అదితి దంపతుల ముద్దుల తనయుడు సూర్యుడు. ఆ సమయానికి రాక్షసుల ఆగడాలు పెచ్చి పెరిగాయి. అసురుల ఆట కట్టించగల అపార శక్తివంతుడిని బిడ్డగా ప్రసాదించమని అదితి భగవంతుడిని ప్రార్థిస్తూ, ఓ పరమేశ్వర, ఇహలోకాన్ని రక్షించగల అసుర శక్తులను తుడిచిపెట్టగల దివ్య శక్తిని నా గర్భంలో అవతరింపజేయు అని ప్రార్థించింది. ఆమె నిష్కలంకమైన ఆచారాలు, ఉపవాస వ్రతాలు చేయసాగింది. దేవతలు ఆశీర్వదించగా ఆమె గర్భంలో ఒక దివ్య తేజస్సు ప్రవేశించింది. అది సాధారణ బిడ్డ కాదు, సకల లోకాలకు వెలుగునిచ్చే ఆదిత్య తేజస్సు. అయితే ఆమె భర్త కశ్యప మహర్షి ఆమె ఉపవాసాలను చూసి విసుగుతో ఇలా అన్నాడు, ఈ విధంగా నీవు ఉపవాసాలు చేస్తే నీ గర్భస్థ శిశువు ఆకలితో మరణిస్తాడు. అలాంటి మాటలు తల్లి హృదయాన్ని గాయపరిచాయి. అధర్మానికి ఎదురయ్యే శక్తిని జన్మనివ్వాలన్న తపనకి ఆ మాటలతో నొచ్చిన అదితి గర్భాన్ని త్యజించింది. ఆమె గర్భంలో ఉన్న తేజస్సు నేలపై పడగానే అది ఒక మహా అగ్నిగోళంగా రూపాంతరం చెందింది. ఆ వేడికి సృష్టి అతలాకుతలమైంది. దీంతో దేవతలందరూ ఆ తేజస్సును పూజిస్తూ ఇలా వందించారు. సూర్యుడా, నీవే జగత్తుకు ప్రాణాధారం, నీవే అంధకారాన్ని తొలగించే శక్తి, నీవే కర్మసాక్షిగా నిలిచి పుణ్యపాపాలకు ఫలితమిచ్చే ధర్మమూర్తి.
అదితి కశ్యపుల ప్రార్థన తర్వాత ఆ అండం పగిలి అందులోంచి అందమైన పసివాడు బయటకొచ్చాడు. ఆ బాలుడే భానుడు. విశ్వానికి ధర్మాన్ని, వెలుగును, జీవాన్ని ఇచ్చే సూర్య భగవానునిగా అవతరించిన మహాశక్తి. ఆనాడు మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి. ఆ ముహూర్తానికే 7 గుర్రాల రథాన్ని అధిరోహించి వెలుగుల దేవుడిగా బాధ్యతలు స్వీకరించాడని మత్స్య పురాణం చెబుతుంది. తల్లి కోరిక మేరకు దేవతల శత్రువులైన రాక్షసులను ఓడించినందువల్ల ఆదిత్యుడని పిలువబడినాడు. సూర్యుడు ఎరుపు వర్ణము కలవాడు. ఆయన రథమునందు ఒకే చక్రం ఉంటుంది. దీనినే సంవత్సరమని అంటారు. 12 మాసములు, 6 ఋతువులు, 4 4 మాసములు చొప్పున 3 నాభులు ఉంటాయి. ఇదే కాలచక్రమని కూడా అంటారు. కాబట్టి సూర్య భగవానుడు 12 మాసములలో 12 పేర్లతో ఆరాధించబడతాడు. అయితే సూర్య భగవానుని రూపాలను 12గా, వారినే ద్వాదశాదిత్యులుగా ఆయా మాసాలలో ఆ రూపాలలో పూజిస్తుంటారు. ఇక సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారం సూర్యుడే. కాలమే వేద స్వరూపం అంటుంది వేదం. కాలం కంటికి కనబడదు, దైవము అంతే. కానీ కాలానికి ప్రామాణికమైన సూర్యుడు మనకు కనిపిస్తాడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవంలా కొలిచి ఆదినారాయణుడిగా ఆరాధిస్తాం. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి స్థితి లయకారకుడు సూర్య భగవానుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యమవుతుంది. వాటిలో భాగంగానే కశ్యప ప్రజాపతి కుమారుడు సూర్యుడని, వారిలో ఇక్ష్వాకుడు రాజైన కారణంగా ఇక్ష్వాకు వంశంలో రాజులందరినీ సూర్యవంశ రాజులు అని చెబుతారు. సృష్టికర్త బ్రహ్మ తన మనసులోంచి సృష్టించిన పెద్ద కుమారుల్లో ఒకడు కశ్యప ప్రజాపతి. ఆయన దక్షుడు కుమార్తె అదితిను వివాహమాడుతాడు. ఈ పవిత్ర దంపతుల కుమారుడు వివస్వంతుడు, అంటే మనం పిలుచుకునే సూర్య భగవానుడు. వివస్వంతుడికి పెళ్లి కావాలంటే సాధారణ విషయం కాదు. ఆయనకు భార్యగా వచ్చినది తృష్ణదేవత యొక్క కుమార్తె సంజనాదేవి. ఆమె స్వభావం సహనమయంగా ఉన్నా సూర్యుని ఉగ్ర తేజస్సు ఆమెను తట్టుకోలేని స్థితికి తెచ్చింది. అది నయం చేయాలని ప్రయత్నించినా ఆ మహత్తర కాంతిని ఎదుర్కోవడం సులువు కాదు. కష్టపడుతూ జీవించినా ఈ దంపతులకు ముగ్గురు సంతానం కలుగుతారు. వైవస్వత మనువు మన మనువులకే ఆయన పితామహుడు. రెండవ వాడు శ్రద్ధాదేవుడు, పితృలోకానికి ప్రాముఖ్యమైన దేవుడు. మూడవ వాడు యముడు, ధర్మమూర్తి యమధర్మరాజు మరియు పవిత్ర నది యమున. ఇంతటి అమూల్యమైన సంతానాన్ని ప్రసాదించిన సూర్యభగవానుడు సంజనాదేవి పట్ల తన ప్రేమను ఏనాడూ కోల్పోలేదు. ఆయన తన భార్యను మించిన భక్తిని, నిబద్ధతను ఎవరి పట్ల చూపలేదు. సంజన ఎంత ప్రయత్నించినా ఆ మహత్తర కాంతిని ఎదుర్కోవడం సాధ్యపడలేదు. సూర్యతాపాన్ని తట్టుకోలేని సంజనాదేవి తప్పించుకోవడానికి ఒక పథకం వేస్తుంది. ఆమె తన శక్తి చేత తన ప్రతిరూపాన్ని సృష్టిస్తుంది. ఆ ప్రతిరూపానికి ఛాయాదేవి అని పేరు పెడుతుంది. ఆమె ఛాయాదేవిను తన స్థానంలో ప్రతిష్ఠించి ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్య ఉనికిని విడిచిపెట్టవదని, తాను తిరిగి వచ్చే వరకు అక్కడే ఉండాలని ఆమెకు ఆదేశిస్తుంది. అప్పుడు సంజనాదేవి కొంత విరామం కోసం, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను, నువ్వు కూడా నా రూపమే కనుక నా స్థానంలో ఉండి నా భర్తను సంతోషపెట్టు, నువ్వు ఛాయాదేవివని తెలియకుండా చూసుకో, ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో గాని ఈ విషయం చెప్పను అని మాటిస్తుంది. సంజన తన తండ్రి ఇంటికి చేరుకోగా తండ్రి ఆమెను మందలిస్తాడు. ఎలాంటి వాడైనా భర్తను వదిలి సాధ్వి అయిన ఇల్లాలు ఉండకూడదు అని బుద్ధి చెప్పి తిరిగి వెనక్కు పంపిస్తాడు. అయితే ఆమె భర్త దగ్గరికి వెళ్లకుండా ఒక ఆడగుర్రమై పచ్చిక బయల్లో మేస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఛాయను సూర్యుడు తన భార్యే అనుకుని తనతో కాపురం చేస్తాడు. దాంతో వీరిద్దరికీ సావర్ణుడు, శనేశ్వరుడు అనే ఇద్దరు కుమారులు పుడతారు. ఛాయకు క్రమక్రమంగా సవతి బిడ్డలపై ప్రేమ తగ్గిపోతుంది. తరువాత ఛాయను చూసిన సూర్యుడు, నువ్వు నీ పిల్లల మీద ఇంత భేదబుద్ధి చూపడానికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. అయితే ఆమె సమాధానం చెప్పకుండా ఉంటుంది. సూర్యుడు తన దివ్య దృష్టితో జరిగిన విషయాన్ని తెలుసుకుని శపించడానికి సిద్ధమవుతుండగా ఛాయ అప్పుడు నోరు ఇప్పుతుంది. సంజనకు తాను ఛాయ అని తప్పు ఒప్పుకొని మన్నించమని వేడుకుంటుంది. సూర్యభగవానుడు ఆమెను వదిలి ఆవేశంతో తన మామగారి ఇంటికి వెళ్తాడు. తన మామగారైన కృష్ణ అతనిని శాంతిపరచి తన కుమార్తెను అప్పుడే బుద్ధి చెప్పి పంపించాను అని చెబుతాడు. ఇంకా కోపంతో మండుతున్న సూర్యుడితో మామ ఈ విధంగా చెబుతాడు. అల్లుడా, ఒక మాట చెబుతాను విను. నీ తేజస్సు మాలాంటి వారికే ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. ఒక స్త్రీ, అందులో సుకుమారి, ఎలా భరిస్తుంది? అందుకే నీ తేజాన్ని కొద్దిగా తగ్గించుకోమని చెబుతాడు. దీనిని అంగీకరిస్తూ సూర్యుడు దాన్ని ఆమోదిస్తాడు. అప్పుడు విశ్వకర్మ తన నైపుణ్యానంతా గుదిగుచ్చి అగ్నిగోళం లాంటి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తాపతీవ్రతను తగ్గిస్తాడు. ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణువుకు చక్రాన్ని, శివుడికి శూలాన్ని తయారు చేయించాడని పురాణం చెబుతుంది. ఆ తరువాత సూర్యుడు తన కొత్త రూపంలో సంజనను వెతుకుతూ హిమాలయ అడవులోనికి వెళ్తాడు. ఆమె ఒక గుర్రం రూపంలో గడ్డి మేస్తున్నట్లు అతను చూస్తాడు. ఆమెను ఆకర్షించడానికి అతను ఒక గుర్రపు రూపాన్ని తీసుకుని ఆమెను సమీపిస్తాడు. సంజన తన భర్తను గుర్తించి ఆమెను ఆకర్షించడానికి అతను చేసే ప్రయత్నాలను కూడా చూసి ఆనందంగా ఆశ్చర్యపోతుంది. అప్పుడు వారిరువురు జతకడతారు. వారి నుండి కవల కుమారులైన అశ్వినీ దేవతలు జన్మిస్తారు. అశ్వినీ దేవతలకు వైద్యం చేసే బాధ్యత ఇవ్వబడుతుంది. ఈ క్రమాన్ని పాటిస్తూ వారు వైద్య రంగాన్ని అనుసరిస్తారు మరియు దేవతల దివ్య వైద్యులుగా ఉద్భవిస్తారు. అశ్విని కుమారులు తాము గర్భం దాల్చిన గుర్రపు రూపానికి అనుగుణంగా సూర్యుని రథాన్ని నడిపే 7 గుర్రాలలో ప్రధాన పాత్రను పోషిస్తారు. వారే తదాస్తు దేవతలుగా పిలువబడ్డారు. సూర్యుని సంతానమైన వైవస్వతుడు మానవుడు అయ్యాడు. శ్రద్ధాదేవుడు పితృలోకాధిపతి అయ్యాడు. యముడు దక్షిణ దిక్పాలకుడు అయ్యాడు. సూర్య సావర్ణుడు కూడా మనువయ్యాడు. శనీశ్వరుడు గ్రహాలలో ఒకడయ్యాడు. యమున భూలోకములో నదిగా ప్రవహిస్తున్నది. వేద ఆచారాల ప్రకారం సంధ్యనను సంధ్యాదేవతగా గౌరవించడం జరుగుతుంది. అందువలన ఉదయించే సూర్యుని మొదటి కిరణాలను సంధ్యావందనముతో స్వాగతిస్తాము. ఈ సూర్య చరిత్రను విన్నా పఠించిన వారు ఆపదల నుండి విముక్తులై ఆరోగ్య సంపదలను పొందుతారని శాస్త్రం చెబుతుంది. దుఃఖాలు తొలగిపోతాయి, శత్రుదోషాలు తొలగుతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, కుటుంబంలో శాంతి సంతోషం నెలకొంటుంది, నూతన శక్తిని పొందుతారు, శనిగ్రహ శాంతి కలుగుతుంది. అంతటి శక్తిని అందించిన ఈ సూర్య భగవానికి నమస్కరిస్తూ ఓం నమో సూర్యనారాయణాయ నమః. ఈ కథ విన్నారు కదా. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక, పౌరాణిక మరియు ధార్మిక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Thanks for watching.